Agaricus లేక పుట్టగొడుగుల తయారీ. ఇది ఒక శిలీంధ్రము. కృత్రిమంగా పుట్టగొడుగుల తయారీలో ఎండుగడ్డిని సుమారు అరగంట సేపు బాగా వేడి చేస్తారు. కారణము వీటిలో ఉండేటువంటి సూక్ష్మజీవులు కానీ శిలీంధ్రాలు కానీ చనిపోవటానికి. ఈ ఎండుగడ్డిని ముక్కలు ముక్కలుగా తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్లో పేర్చాల్సి ఉంటుంది. ప్రతి వరిగడ్డికి వరిగడ్డికి మధ్యలో కూడా శిలీంధ్ర బీజాలని వేస్తారు. వేసి దాన్ని పూర్తిగా మూటగట్టి 25 రోజుల పాటు ఉంచుతారు. అక్కడక్కడ రంధ్రాలు చేస్తారు. గాలి పోవాలి కాబట్టి రంధ్రాలు చేస్తారు. నీరు కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. 25 రోజుల తర్వాత మనం గమనించినట్లయితే మనకి మార్కెట్లో లభించేటువంటి కృత్రిమంగా తయారైనటువంటి ఈ పుట్టగొడుగులు లభ్యమవుతూ ఉంటాయి.